కోటబొమ్మాళి మండలం లఖంతిద్ది పంచాయతీలో పేదల సేవలో ఎన్టీఆర్ భరోసా పింఛన్లు కార్యక్రమంలో మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పాల్గొన్నారు.
అయ్యా, పింగాడు పింగాడు అయ్యా ఎక్కువ. బాబు, హలో హలో హలో.
ప్రతి నెల నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం ప్రజా సేవలో మీకోసం అని చెప్పి. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏమిటంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి ప్రతి ఒక్కరు కూడా గ్రామాలకు వెళ్ళి ఏదైతే ప్రభుత్వం ప్రతి నెల 64 లక్షల మందికి 2,500 కోట్ల రూపాయలు పింఛన్లు ఇస్తున్నామో, అవన్నీ గ్రామానికి వెళ్లి ఇంటింటికి వెళ్లి పంపిణీ చేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం పెట్టాం. దీంతో పాటుగా గ్రామంలో ఒక సభ పెట్టి ఇంతవరకు ప్రభుత్వం ఏ కార్యక్రమాలు గ్రామానికి చేసింది, ఇంకా మీ గ్రామాల్లో ఏవైనా సరే సమస్యలుంటే తెలుసుకొని అవి కూడా పరిష్కరించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఈరోజు లఖందిడ్డి గ్రామంలో మనందరం కలిసి ఏర్పాటు చేసుకుని ఇక్కడ సమావేశమయ్యాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు, గ్రామ పెద్దలు, సోదరి సోదరీమణులు, పాత్రికేయ మిత్రులందరికీ, ఈ ప్రాంగణంలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ అందరి అభిమానంతో, మీ అందరి ప్రేమతో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేశాయి. ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే మా కష్టాలు, మా బాధలు తీరుతాయని, మా సమస్యలు పరిష్కరిస్తారని ఒక అచంచలమైన విశ్వాసంతో మీరందరూ ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు.
ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి దాదాపుగా 20 మాసాలు పూర్తయింది. ఏదైనా ఒక ప్రభుత్వం కొత్తగా ఏర్పడితే సమస్యలుండవు. గత ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు కొనసాగించడం, ఎలక్షన్లలో ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చడం, ఏవైనా కొత్త కార్యక్రమాలుంటే చేసుకుంటూ ముందుకెళ్లడం ఏ ప్రభుత్వానికైనా సరే నిరంతరం జరిగినటువంటి ప్రక్రియ. కానీ గతంలో పరిపాలించినటువంటి పాలకులు, వాళ్ళ పేరు చెప్పడానికి కూడా నాకు ఇష్టం ఉండదు. 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పూర్తిగా చిన్నాభిన్నం చేశారు. చిన్నాభిన్నం అంటే మీకు తెలియకపోవచ్చు. ఈ రాష్ట్రాన్ని పూర్తిగా ఆర్థికంగా చాలా అప్పుల్లోకి తీసుకెళ్లారు. ఏవైతే వ్యవస్థలు ఉన్నాయో వ్యవస్థలన్నీ పూర్తిగా కుప్పకూల్చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో 5 సంవత్సరాల్లో భూతద్దం పెట్టి ఎతికినా సరే ఎక్కడ ఒక అభివృద్ధి కార్యక్రమం, ఎక్కడ ఒక పనికొచ్చిన పని 5 సంవత్సరాల్లో చెయ్యకుండా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా నడిపించారో నాకంటే విజ్ఞులైనటువంటి మీ అందరికీ తెలుసు. మేమైతే అధికారంలోకి వచ్చాం, రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాం. ఒక పక్క ఆనందం, ఒక పక్క భయం. ఎందుకు ఆనందం అంటే ఈ దేశంలో ఎప్పుడు ఎవరికీ ఇవ్వనటువంటి మెజారిటీని ఈ రాష్ట్రంలో ఇచ్చారు. మెజారిటీ అంటే ఆషామాషి కాదు, 164 మంది ఎమ్మెల్యేలను గెలిపించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంత భారీ స్థాయిలో ఎప్పుడు ప్రజలు గౌరవించలేదు. గౌరవించారని ఆనందం ఒకవైపు అయితే, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు, గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులు మనం సరిచేసి మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టగలమని చెప్పి భయం భయంతో.